హాయ్ అండి. మొన్న నా పుట్టినరోజుకి మా పిల్లలు ఏం గిఫ్ట్ తీసుకొచ్చారో చూడండి. ఇవి గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ అండి. ట్వంటీ ఫోర్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఎక్కువగా ప్లెయిన్ బ్యాంగిల్స్ వాడతాను. వాటి మీదకి ఇవి సెట్ అవుతాయని తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. సైడ్ గాజులుగా కూడా వాడుకోవచ్చు. వాటికి ప్లెయిన్ గాజులు సెట్ చేస్తే ఎంత చూడముచ్చటగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. బాగా లుక్ వచ్చిందండి, రిచ్ లుక్ వచ్చిందండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నవి. నేను ఎక్కువగా అలాగే యూస్ చేస్తూ ఉంటాను. నాకు అవి చాలా బాగా నచ్చినాయండి.
అన్నిటి మీదకి సెట్ అవుతాయి.
ఇవి అన్నిటి మీదకి బాగా సెట్ అవుతాయండి. చాలా అంటే చాలా బాగున్నవి. అవి నాకు చాలా బాగా నచ్చాయండి. ఈ శారీ కూడా ఒకసారి చూడండి, ఎంత బాగుందో శారీ అయితే. చూడంగానే నాకు చాలా బాగా నచ్చిందండి. వడ్రానం కూడా వచ్చింది ఈ శారీకి. వడ్రానం చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి వడ్రానము. బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ డిజైన్ వచ్చేసిందండి. హ్యాండ్కి ఫుల్ వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. మన వడ్రానానికి తగ్గట్టే హ్యాండ్స్కి కింద వర్క్ డిజైన్ కూడా ఇచ్చాడు. బ్లౌజ్కి అక్కడక్కడ చిన్న చిన్న పుష్పాలు ఇచ్చాడు, ప్లెయిన్గా కాకుండా చిన్న డిజైన్ బాగుండేయండి. చిన్న చిన్న పుష్పాలుగా చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్ వచ్చిందో, ఎంత చూడటానికి ఎంత అందంగా ఎంత బాగుందో. ప్లెయిన్ కలర్గా కాకుండా ఇలా ఇచ్చాడండి, అక్కడక్కడ చిన్న చిన్న పుష్పాలు. బాగుందండి శారీ చూడటానికి కూడా చాలా బాగుంది. శారీ అయితే ఇంకా బాగుంది, నిండు కలర్ శారీ. నాకు నిండు కలర్స్ అంటే చాలా ఇష్టం అని మా పాప నా కోసం తీసుకుందండి. నాకు ఎక్కువగా ఈ కలర్స్ అంటే చాలా ఇష్టము, అందుకని నా కోసమని షాపులన్నీ తిరిగి తీసుకున్నాను మమ్మీ అంది. నాకైతే అప్పుడు చాలా సంతోషం అనిపించిందండి. మా పాప నా పుట్టినరోజు గుర్తుపెట్టుకొని అలా నాకు నచ్చిన కలర్ తీసుకొని వచ్చింది నా కోసం. చూడండి ఎంత బాగుందో అసలు ఆ శారీ, నిజంగా చాలా బాగుంది. నా కోసం అంత ప్రేమగా తీసుకొచ్చింది మా పాప. చూడండి పవిడి చెంగు కూడా వచ్చేసి ముళ్ళే వచ్చేసినాయండి, శారీలోనే వచ్చేసినాయి. నాకెంతో ఇష్టమైన కలరు, చాలా అంటే చాలా బాగుందండి శారీ మాత్రం. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి పట్టు శారీ తీసుకొచ్చిందండి. చూడండి వర్క్ కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది వర్క్ వచ్చేసి.
నేను ఎక్కువ ఇలా అంచు శారీస్ పెద్ద కట్టుకోనండి. ఎక్కువగా నేను వాషబుల్ శారీస్, సింపుల్ శారీసే నేను ఎక్కువ యూజ్ చేస్తాను. అందుకని మమ్మీ నువ్వు ఎప్పుడూ కట్టుకోవు కదా, అందుకని నీకోసం నేను తీసుకొచ్చానని చెప్పింది. వెనక నెక్ చూడండి ఎంత బాగా డిజైన్ ఇచ్చాడు. వర్క్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైను అవన్నీ చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ముందు వైపు. నేను ఎక్కువగా పెద్ద అంచు శారీస్ అవి కట్టనండి. ఎక్కువగా ఎక్కడికి వెళ్ళినా నేను వాషబుల్ శారీస్లోనే ఎక్కువ ఇష్టపడతాను. కనుక మా పాప నువ్వు ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా అలాంటివి ఎక్కువ కట్టుకుంటున్నావు అని చెప్పి తీసుకొని వచ్చింది నా కోసం అని. వర్క్ కూడా చాలా ఫుల్ వర్క్ అండి. బ్లౌజ్ డిజైన్ చూడండి ఒకసారి. ఫ్లవర్స్ ఇచ్చాడు, చెమ్కీలు కానీ అవన్నీ నీట్గా ఉందండి. ఆ అద్దాలు కానీ అవన్నీ బాగున్నాయండి. బోర్డర్ కూడా పెద్దదండి, ఫుల్ హ్యాండ్స్కి ఇచ్చాడు వర్క్. శారీ వచ్చేసి పెద్ద బోర్డర్ శారీ అండి. కల్నేత కల్నేతలో ఉంది చీర. చిలక పచ్చ రాణి కలర్ కల్నేత షేడింగ్ అండి. పళ్ళు కానీ అన్నీ చాలా నీట్గా ఉన్నాయండి. ఓపెన్ చేస్తే శారీ ఇంకా బాగుందండి. పైన చూసిన దానికంటే లైట్ వెలుతురుకైతే బాగా బాగా కల్నేత షేడింగ్లో బాగుంది. బోర్డర్ కూడా చాలా పెద్దదండి. మనకు ఆ డిజైన్ వచ్చేసి బ్లౌజ్కి కూడా తగ్గినట్టే ఇచ్చాడు. బ్లౌజ్ మీద ఉన్న డిజైన్కి శారీలో ఉన్న డిజైన్ బాగా మ్యాచ్ అయిందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది శారీ కూడా. అది పై అంచండి, అది చిన్నది బాగానే ఇచ్చాడు, చిన్న అంచుగానే బాగుంది ఆ అంచు కూడా. అది పవిడిచింగ్ పళ్ళు అండి, చాలా నీట్గా ఉంది. ముళ్ళు కూడా ఉన్నాయండి, దాని శారీకి ముళ్ళు కూడా వేసారు. అవి మనం బయట వేపియాలంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అవుతుంది, కానీ శారీలోనే వేశారు. నీట్గా చాలా చక్కగా ఉన్నాయి, గుళ్ళు గుళ్ళుగా పెట్టి బాగా నీట్గా వేశారు. చాలా అందంగా ఉంది శారీ. ఓపెన్ చేసి చూస్తే ఇంకా బాగుంది.
ఎలా ఉందండి శారీ? బాగుందా? అది గోల్డ్ కాదండి, గోల్డ్ అనుకున్నారు, గోల్డ్ కాదండి, గోల్డ్ కాదండి అది. ఇప్పుడు వెండి వస్తున్నాయి కదండి, వెండి దానికి గోల్డ్ కోటింగ్ వేశారండి. నీట్గా ఉంది. మా పాప నా కోసం ముచ్చటపడి తీసుకొచ్చిందండి. అది పెట్టుకొని చూస్తే చాలా బాగుందండి. వెండి ఇప్పుడు అందరూ వస్తున్నాయి, అందరు తీసుకుంటున్నారు కదండి. అలాగే వెండి దానికి గోల్డ్ కోటింగ్ అండి అది. మెడలో పెట్టుకుంటే చాలా అందంగా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. అవి చాలా సింపుల్గా చాలా బాగున్నవి. చూడండి అండి ఒకసారి అవి ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చాలా బాగుందండి అది కూడా. పాప మా పాప సేవ్ చేసిన రూపాయి రూపాయి సేవ్ చేసి నా పుట్టినరోజుకని చెప్పి ఇవన్నీ తీసుకుందండి. తను ఖర్చు.